ఓం సాయిరామ్. పార్ట్ టూకి స్వాగతం. సరే, జీవితం అనే ఆటలో మనం చాలా నేర్చుకున్నాం. ఇప్పటి వరకు చాలా నాళ్ళు మనం చాలా విలువైన వజ్రాలని విసిరేసాం. వజ్రాలను విసిరేయడం ఏంటి, వజ్రాలను దాచుకుంటాం కదా అంటాం. అవును, వజ్రాలను విసిరేయడం జరిగింది. ఎలాగా అంటే, ఇప్పుడు దాకా ఎంతో విలువైన వజ్రాలుని విసిరేయడం జరిగింది. ఎందుకంటే దాని విలువ మనకు తెలియలేదు. తెలిస్తే వజ్రాలను ఎందుకు విసిరేస్తాం, జాగ్రత్త దాచుకుంటాం కదా. అవును, అది వజ్రం కాదు, అది రాయి అని అనుకోవడం ఉన్నవాడు ఎవడైతే ఉన్నాడో, అది రాయి అనుకున్నవాడు అది వజ్రం కాదని తెలియకపోతే రాయి కదా అని చెప్పి ఇసిరేస్తాడు. మీకు ఒక కథ తెలుసా? అతను పొలంలోనే మొత్తం వజ్రాల వేట కోసం అని భూప్రపంచం అంతా తిరిగాడు. అతను ఏదైతే అతని సొంత పొలం ఏదైతే ఉందో ఆ పొలం వదిలేసి మొత్తం ప్రపంచం అంతా తిరిగాడు. దేనికోసం? వజ్రాల కోసం. ఒకరోజు వాళ్ళ పొలానికి వచ్చాడు. అక్కడ లోపల వజ్రం ఉంటది. అది ఏ వాటర్లోనో పడి వాటర్ క్లీన్ అవుతున్నప్పుడు అక్కడ వజ్రాలు బయట. అతని పొలం కూడా అమ్మేశాడు. అమ్మేస్తే ఆ పొలం కొనుక్కున్న అతనికి ఆ వజ్రాలు కనబడి ఆ వాటర్లో ఫ్లోటింగ్ అవుతున్నప్పుడు, ఆహా, ఈ రాళ్ళు వజ్రాలు అన్నమాట నాకు తెలిసింది. అవన్నీ తీసుకెళ్ళి గుడి దేవుడి దగ్గర పెట్టుకుని దాచుకున్నాడు. అది వజ్రం అనే కాదు, ఒక మెరుస్తున్న రాయి అని అనుకున్నాడు అనమాట. అతనికి కూడా సరిగ్గా ఐడియా లేదు. సరే, ఈ పొలం అమ్మేసినట్టు మొత్తం వజ్రాల కోసం వేట వచ్చినట్టు మొత్తం ఇక్కడ తయారు చేసి మళ్ళీ ఇంటికి వచ్చి ఇతను పలకరించడానికి వచ్చినప్పుడు చూశాడు. ఏంటి ఇది మీ దగ్గర ఉన్న రాయి ఏంటంటే, మీ పొలంలోనే పండింది ఇక్కడ అనుకున్నాను. అంటే ఇప్పుడు దాకా అతనికి తెలియలేదు. ఆ రాయి అనుకొని చాలా రోజులు అవి విస విసరడం కూడా జరిగింది. అంటే ఇప్పుడు ఆ విసిరేసిన రాయిలు ఎటువంటివి అంటే మళ్ళీ తిరిగి రానివి, జీవితంలో మళ్ళీ తిరిగి రావు. సో మన దగ్గర ఉన్న విలువైన ఈ వజ్రాలు విసిరేసిన ఆ వజ్రాలు ఏంటో తెలుసా మీకు? మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ విసిరేసాం, టూ థౌజండ్ ట్వంటీ త్రీ విసిరేసాం. సమయపాలన లేకపోవడం వల్ల రెండు వేల ఇరవై నాలుగు అయిపోయింది, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల పంతొమ్మిది వందల తొంభై, ఇవన్నీ ఈ ఎలా వెనక్కి వెళ్తున్న కొద్దీ ఎన్నో సంవత్సరాలు విసిరేయడం జరిగింది.
సో ఇప్పుడు మన చేతుల్లో ఒక వన్ ట్వంటీ డేస్ ఉన్నాయి. ఈ వన్ ట్వంటీ డేస్ తెల్లవారుజామున లేచి బ్రహ్మముహూర్తంలోనే ఒక సుబ్రహ్మణ్య సహస్రనామ స్తోత్రం చేసుకోవడం, ఒక లలిత సహస్రనామం చేసుకోవడం చేస్తే కనుక మన పవర్ పెరుగుతుంది, ఎనర్జీ పెరుగుతుంది, కుండలిని శక్తి యాక్టివేట్ అవుతుంది. ఆ కుండలిని శక్తి యాక్టివేట్ అయిన తర్వాత మనం చేయవలసిన ఇంపార్టెంట్ విషయాలు ఏంటంటే సమయపాలన. నిన్న మనం ఇందాక పార్ట్ వన్లో చెప్పుకున్నట్టు సమయపాలన అన్నది చాలా ముఖ్యం. సమయపాలన లేకపోతే మనం ఏది సాధించలేం. ఈ జీవితం అనే ఆటలో గెలవాలంటే సమయపాలన ఉండాలి. మనకి వజ్రం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు అనే గొప్ప వజ్రం మన చేతిలో ఉంది. దాన్ని మనం ఎలా వినియోగించుకోవాలి అంటే, వజ్రాన్ని ఎలా యూజ్ చేసుకుంటాం? వజ్రంతో వజ్రాన్ని కట్ చేయొచ్చు, తెలుసా మీకు? ఇప్పుడు ఈ టైం నువ్వు సరిగ్గా వినియోగించుకోగలిగితే నీ టైమే నీకు ఇన్వెస్ట్మెంట్. నీకు ఇంకా అది ఎక్కువ టైం క్రియేట్ చేస్తుంది. నీకెంత పది మంది పనిచేసేలా తయారవుతుంది నీ జీవితం. నీ ఆలోచనల్ని పది మంది ఆచరించడం మొదలెడతారు. అటువంటి జీవితం కావాలనుకుంటే కనుక ఈ జీవితం అనే ఆటలో జీవితమే ఆట, సాహసమే బాట. సో ఆట ఆడేటప్పుడు ఎప్పుడు ఆహ్లాదంగా ఆస్వాదిస్తూ ఆడాలి. హండ్రెడ్ పర్సెంట్ మన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటిస్తూ ఉన్నామని తెలుసుకొని నాకు నేనుగా నేను ఆడితే బాగుంటుంది. నాకు నేనుగా అంటే నీకు నువ్వుగా ఆడాలి. నీకు నువ్వుగా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటావు, హ్యాపీగా ఆడతావు, గ్యారంటీగా రిజల్ట్ వస్తుంది. ఓ బోర్మన్ ఏడుతూ ఇదేం జీవితం బాబు అని ఆడినోడికి అదే రిజల్ట్. హ్యాపీగా ఆడుకున్నోడికి ఇంకా హ్యాపీ రిజల్ట్ అన్నది మిగులుతుంది అది. సో రిజల్ట్ ఒకటే అయినా కూడా జీవితం అనే ఆటను ఆటలాగా ఆడాలి తప్పితే జీవితం అనేది ఒక బోరింగ్ థింగ్ అని దొడదొడదొడ అనేది అది నిజం కూడా కాదు. According to Vedanta it is not true also. Okay, let it be. First of all take this responsibilities in your hands. Responsibility అంటే ఏదో బాధ్యత అది ఇది అనుకుంటా, అది ఏం కాదు, సింపుల్. టైంకి పడుకోవడమే, టైంకి లేగడమే, టైంకి ఎక్సర్సైజ్ చేసుకోవాలి, టైంకి ప్రాణాయామం చేయి, టైంకి మెడిటేషన్ చేయి, పూజా కార్యక్రమం అంటే ఉంటే చక్క పెట్టుకో, జిమ్కి వెళ్ళి ఏదైనా ఉంటే వెళ్ళు, వాకింగ్ కానీ రన్నింగ్ కానీ anything whatever it may be, either pullups or home home workouts, anything as you wish, but you have to do it because first బాడీని బాగా చూసుకోవాలి మనం. ఓకేనా? సో టీ కాఫీ వద్దు, కట్, ఆల్కహాల్ వద్దు, ఎనీథింగ్ మనల్ని ఇబ్బంది పెట్టేవి మూవీస్ కానీ సీరియల్స్ కానీ whatever it may be, don't see. ఒకవేళ చూసే వాళ్ళు ఉంటే వాళ్ళు ఆపద్దు. Don't see screens, mobile screens చూడొద్దు, ఏమీ వద్దు. ఒక వన్ ట్వంటీ డేస్ ఆపేయండి, బాగుపడతారు. You will develop.
మరి న్యూస్ పేపర్ చదవాలంటే న్యూస్ పేపర్లు కూడా వద్దు, న్యూస్ కూడా తెలుసుకోవద్దు, న్యూస్ అసలు అవసరమే లేదు. ఏమీ కొంపలేం మునిగిపోలేదు. ఒక వన్ ట్వంటీ డేస్ తర్వాత జీవితం అలాగే ఉంటుంది మీరు అబ్జర్వ్ చేసుకుంటే. ఇన్ని రోజులు మీరు చూసే ఉంటారు, ఇప్పటికి ఏదో తెలి తెలుసుకోవడం వల్ల మనకేమి కలిసి రాలేదు, ఏమి తెలియకపోవడం వల్ల మనకి ఏమి పోదు కూడా. అంటే అటువంటి వృత్తిలో లేము. ఒకవేళ ఉన్నారనుకో, for example you are in working in as a newspaper editor, you have to do it. Your ధర్మం, మీ ధర్మం కాబట్టి, your responsibility కాబట్టి you have to do it, right? So అప్పుడు కాదను. For example you are if you are a movie maker, if you can't, అంటే మీరు షూటింగ్లో నా పర్పస్లో ఉండాలి, మళ్ళీ ఎక్స్ట్రాగా మూవీస్ చూడడం అటువంటి చేయకూడదు. మీకు తెలియకుండానే మీ మైండ్ ఏమవుతుందంటే, మనం ఒకసారి దానికి ఇచ్చామనుకోండి ఏదైనా ఆటోమేటిక్గా తీసుకుంటుంది. సో ఈ రోజు నుంచి నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, నేను ఎట్టి పరిస్థితుల్లోనే ఒక వన్ ట్వంటీ డేస్ నేను ఏంటంటే ఒక మొబైల్ స్క్రీన్ చూడను, టైం పడుకుంటాను, టైంకి లెగిస్తాను. ఇట్లా మీకు మీకు మీరే ప్రతిజ్ఞ చేసుకోండి. మీకు ఇష్టమైన దైవంతో చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్ Baba గారు మీకు ఇష్టమైన దైవం అనుకుంటే ఆయనతో చెప్పండి, నేను ఎలా నిజాయితీగా ఉంటాను, నేను ప్రయత్నం చేస్తాను, ఈ నూట ఇరవై రోజులు నేను ఉంటాను Baba అని ఆయనకు మాట ఇవ్వండి. నేను ప్రయత్నం చేస్తాను అని ఒక దృఢంగా చెప్పండి. మిమ్మల్ని మీ మీరు ఏది నమ్మితే మీరే సృష్టికర్త, మీరు ఏది నమ్మితే అది నిజమైపోద్ది. సో సృష్టి స్థితి లయలు ఏవైతే ఉన్నాయో ఆ శూన్యం నుంచి సృష్టించబడ్డాయి. ఆ శూన్యాన్ని ఋషులు చూసి మనకి కొన్ని వివరాలు ఇచ్చారు. ప్రాణాయామం చేయమని, మెడిటేషన్ చేయమని, అటువంటి జీవితం అనే ఆటని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తోటి ఆడండి అని చెప్పేసి అన్నారు. అవి ఏంటంటే ఫస్ట్ సమయపాలన, తర్వాత రెగ్యులారిటీ. అంటే సాధన అనేది రెగ్యులర్గా చేయాలి. అంటే ఇలాగ మనం వన్ ట్వంటీ డేస్ దేనికోసం చేసేది, ఇప్పుడు వన్ ట్వంటీ డేస్ రెగ్యులారిటీ కోసం. ఈ వన్ ట్వంటీ డేస్లో మనకు ఒక టైప్ ఆఫ్ రెగ్యులారిటీ అంటే రిపిటేటివ్గా దాన్ని మనం మన బ్రెయిన్ మన రీవైరింగ్ అవుతుంది అన్నమాట. మన బ్రెయిన్ ఎన్ఎల్పి టెక్నిక్స్ ప్రకారం మన బ్రెయిన్ ఏమవుతుందంటే రీవైరింగ్ అవుతుంది. రెగ్యులారిటీ మెయింటైన్ చేయాలి, రెగ్యులారిటీ. ఓకేనా? That's what you needed right now. ఇంకా ఇంకా ముందుకెళ్తే మనం ఇంకా చాలా తెలుసుకోవాల్సినవి ఉంటాయి. ఈ రెగ్యులారిటీలో ఫస్ట్ మనకి మన బ్రెయిన్లో ప్రాసెస్ క్రియేట్ అవుతుంది అనమాట. ఇప్పుడు నేను ఈ మాట చెప్తున్నప్పటి నుంచి మీరు వింటున్నప్పటి నుంచి మీకు ఏం జరుగుతుందంటే in your brain one process will start will be started. Already start అయ్యింది. ఆ ప్రాసెస్ని కంటిన్యూ చేయాలంటే మీరు ఒక one twenty four days you have to continue maintain this regularity. ఏంటి ఏ రెగ్యులారిటీ మెయింటైన్ చేయాలంటే సింపుల్, టైంకి మెడిటేషన్ చేసుకోవడం, టైం పడుకోవడం, టైంకి లేకడం, అవే, అంతకుమించి ఏమీ లేవు. సరే, ఇంకా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటంటే ఇప్పుడు ఈ జీవితం అనే ఆటలోని పెద్ద గ్రౌండ్ రంగస్థలం ఏంటి? ఈ ప్రపంచం, బయట ప్రపంచమే. ఈ బయట ప్రపంచంతో మనం ఎలా ఉండాలి అంటే వాళ్ళు ఎలాగైనా పెర్ఫామ్ చేయొచ్చు, వాళ్ళ ఆటల వాళ్ళ ఆటలా తీసుకోవచ్చు జీవితం అనే ఆట. కానీ వాళ్ళకి తెలియకపోవచ్చు మనం జీవితం అనే ఆటలో మనం ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకున్నాం కాబట్టి వాళ్ళని మనం మీరు ఇలా ఉండకూడదు, మీరు ఇలా ఉండాలి, ఇలా నేను ఉంటున్నాను కాబట్టి మీరు ఇలా ఉండకూడదు, ఇట్లాంటివి ఏం పెట్టుకోకండి.
అది అలాగే వాళ్ళు అలాగే రన్ అవుతారు. బట్ మీరు మాత్రం ఎలా ఉండాలంటే బీ పాజిటివ్. మీ గురించి మీరు పాజిటివ్గా ఆలోచించుకోండి. మీ మీద మీకు నమ్మకం పెట్టుకోండి. నేను ఇది చేయగలను, నేను సమయపాలన చేస్తాను, నేను రెగ్యులర్గా రెగ్యులర్గా ఒక వన్ ట్వంటీ డేస్ క్రమం తప్పకుండా ఒక టైంకి లేచి టైం పడుకొని నేను ఒక విజయం సాధిస్తాను, నేను అనుకున్నవన్నీ సాధిస్తాను అన్నది దృఢంగా ఇప్పటికిప్పుడే పెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ సమయపాలన రెగ్యులారిటీ అయ్యింది, మీలో ప్రాసెస్ స్టార్ట్ అయ్యింది. ఆ ప్రాసెస్ ఏమవుతుందంటే ఎండ్ అవ్వకుండా ఉంటుంది. ఎప్పటికీ అలా మీరు మీ చివరి స్థాయి వరకు అంటే ఆరోగ్యంగా శరీరాన్ని వదులుతారు మీరు. అంటే అనారోగ్యాలతో శరీరం బాధపడుతూ వదలడం కాకుండా సింపుల్గా సునాయాసంగా మీకు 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 మీరుగా ఏదో చొక్కా విప్పి వదిలినట్టుగా శరీరాన్ని వదగలి వదలగలిగే స్థితిలోకి మీరు తయారవగలుగుతారు. అంటే మీరు ఇప్పుడు యోగాలోకి అడుగు పెడుతున్నారు అనమాట. అసలు యోగా అంటే చెప్పబోయే ముందు ఆ జీవితం అనే ఆటని ఎలా ఆడాలి అన్నది తెలుసుకోగలిగితే మీకు యోగా అంటే తెలుస్తుంది, అలా మొత్తం అంతా తెలుస్తుంది. అంటే అది వేడిగా వేరుగా లేదు, జీవితం అనే ఆటలో యోగా అన్నది వేరుగా లేదు, కలిసే ఉంది. కానీ ఎవరూ కూడా దాన్ని పాటించరు. అణిమ లగిమ ఇటువంటి సిద్ధులు కావాలనుకుంటే కనుక వాళ్ళు పాటించడం మొదలు పెట్టాలి. సరే, సమయపాలన తర్వాత రెగ్యులారిటీ. అలాగ మీరు ఒక రెగ్యులారిటీ అలవాటు చేసుకున్న తర్వాత మీకు ఈ రెగ్యులారిటీ గురించి ఒక ఎగ్జాంపుల్ కూడా ఇవ్వాలి మీకు. ఇప్పుడు ఒక ఆపరేషన్ బెడ్ మీద డాక్టరు ఐసీయూలో ఆపరేషన్ చేయడం మొదలెట్టాడు. ఆపరేషన్ చేయడం మొదలెడుతున్నప్పుడు డాక్టరు మధ్యలో పేషెంట్ లెగిసి వెళ్ళిపోతానంటే కుదరదు. లేదా ఆపరేషన్ థియేటర్లో డాక్టరు సర్జరీ స్టార్ట్ చేసిన తర్వాత నాకేదో పని ఉంది, నాకేదో ఫోన్ వచ్చిందని డాక్టర్ వెళ్ళిపోతే అవుతుందా ఆపరేషన్? సో ఇప్పుడు ఇది ఇప్పుడు మనకి ఇదంతా ఒక ప్రాసెస్లో స్టార్ట్ అవుతుంది. రెగ్యులారిటీ అనే ప్రాసెస్ వన్ ట్వంటీ డేస్ మీకు ఒక ప్రాసెస్లో స్టార్ట్ అవుతుంది. సో మనం ఆపరేషన్ అంతా కంప్లీట్ అయిన తర్వాతే మనం దాని రిజల్ట్స్ చూడగలుగుతాం, దాని తాలూకు ఇది పట్టుకోగలుగుతాం, మనకి సక్రమంగా ఏర్పడుతుంది. ఎలా చెప్పాలంటే వంట పడుతుంది అనొచ్చు, మంచి మాట. సరే, ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ ప్రాణాయామాలు ఇవన్నీ ఎక్సర్సైజ్లు ఏమైనా చేయాలంటే ఎంటీ స్టమక్ అన్నది మనకు కంపల్సరీగా ఉండాలి మార్నింగ్ పూట. సో మా రైట్ టైం పడుకున్న తర్వాత మ్యాక్సిమం బౌల్స్ క్లీన్ అవ్వాలి. అంటే కొన్ని వేడి నీళ్ళు తాగి బౌల్స్ క్లీన్ చేసుకున్న తర్వాత ఎంటీ స్టమక్ మీద మీరు ఎక్సర్సైజ్ గట్రా స్టార్ట్ చేసుకోండి. ఓకేనా? మ్యాక్సిమం ఒక్కోసారి మోషన్ అవ్వకుండా ఉంటుంది, అటు ఇటు నడండి.
వజ్రాసనం వేయండి. కొన్ని ఆసనాలు ఉంటాయి, శంకు ప్రక్షాళన ఆసనాలు అంటారు వాటిని. ఆ శంకు ప్రక్షాళన ఆసనాలు వేసుకుంటే వాటర్ కొద్దిగా hot water two to three glasses తాగి మీరు శంకు ప్రక్షాళన ఆసనాలు వేస్తే గ్యారంటీగా two to three times bathroom క్లియర్గా అయిపోద్ది. అవ్వకపోయినా పర్వాలేదు, one time second time just సూక్ష్మ వ్యాయామాలు చేసుకుంటూ నెమ్మదిగా ఆసనాల్లోకి కొద్ది కొద్దిగా వెళ్తూ కొద్దిగా లైట్గా ప్రాణాయామం అలా ఆ రోజు తక్కువ చేసుకోండి. మ్యాక్సిమం మ్యాక్సిమం ఏంటంటే రాత్రి నిద్ర బాగుంటే ఆటోమేటిక్గా బౌల్స్ క్లియర్ అయిపోతాయండి. రాత్రి నిద్ర బాగా ఉండాలంటే మీరు త్వరగా పడుకోవడం, సెల్ చూసుకోకుండా. దోమ కుట్టినా పర్లేదు, మీకు మస్కిటోస్ గట్రా ఎక్కువ ఉన్నాయని కూడా జస్ట్ you will blanket మొత్తం వేసుకొని పడుకుంటారు. నిద్ర వచ్చేవాడిని ఎవడే ఆపలేడు. ఓకేనా? So whatever it may be, మీకు బౌల్స్ క్లియర్ అవ్వాలంటే ఎంటీ స్టమక్ మీద మీరు ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు ఫస్ట్ ఏంటంటే సమయపాలన. సమయపాలన తర్వాత అంటే టైం మేనేజ్మెంట్. టైం మేనేజ్మెంట్ తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే రెగ్యులారిటీ. రెగ్యులారిటీ తర్వాత empty emptying your bowels. Morning లేచిన తర్వాత ఆటోమేటిక్గా నిద్ర ఉంటే ఆటోమేటిక్గా బౌల్స్ ఎంట ఎంటీ అయిపోతాయి. ఒకవేళ కాదంటే కొద్దిగా హాట్ వాటర్ తాగండి, కొద్దిగా లెమన్ కొద్దిగా తేనె వేసుకొని తాగితే ఇంకా మంచిది. మీ ఇష్టం, యాజ్ you wish. తీసుకోకపోయినా పర్వాలేదు, యాజ్ you wish. ఓకేనా? కొద్దిగా తలపోటు గట్రా ఉన్నవాళ్ళు వాము తర్వాత అటువంటివి వాడతారు. యాజ్ వా అంటే అంత నీడ్ అయితేనే తీసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఓకేనా? బట్ ఎంటీ స్టమక్ మాత్రమే మీరు ఆ ప్రాణాయామాలు మెడిటేషన్ చేయాల్సి వస్తుంది. మీకు నెక్స్ట్ అవి కూడా చెప్తాను. ఓకేనా? నెక్స్ట్ ఇంకా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఈ జీవితం అనే ఆటలో మనం ఆడుతున్నప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటంటే స్పోర్టివ్గా ఆడాలి, యాక్టివ్గా ఆడాలి. ఓకేనా? గేమ్ ఆడాలంటే మనకి ఏముండాలి? గేమ్ ఆడాలంటే మనకి ఏముండాలి? Rules and regulations. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటంటే నిజాయితీగా నేను హండ్రెడ్ పర్సెంట్ ఆడతాను, నాకు నేనుగా ఆడుతున్న ఆట ఇది అని అగ్రి అవ్వాలి మనం. నేను ఆడుతున్నాను అని అగ్రి అయితే ఆటోమేటిక్గా మనం ఆడగలుగుతాం. దానికోసం ఒక ప్రతిజ్ఞ తీసుకోండి. ఒక మీకు ఇష్టమైన దైవంతో చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇష్టమైన దైవం Baba గారు అనుకోండి, మీరు చెప్పండి నేను ఇవన్నీ పాటిస్తాను అని చెప్పేసి నేను దృఢంగా నిశ్చయించుకోండి. సరే, ఇప్పుడు యోగా అంటే ఏంటో తెలుసుకుందాం. యోగా చేయడం వల్ల సంకల్ప సిద్ధి వస్తుంది. అంటే మీరు ఏమనుకుంటే అది జరుగుతుంది. తర్వాత ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం, భక్తి, ఖ్యాతి, ముక్తి అన్నీ వస్తాయి. రాందంటూ లేదు. శక్తి అన్నీ కూడా వస్తాయి. సో మనం యోగా చేసి మనం ఏమేమి సాధిస్తాం అన్నది చెప్పాలంటే ఫస్ట్ మనకి వచ్చే లాభంలో ఫస్ట్ లాభం ఏంటంటే మానసిక ప్రశాంతత. అవి ఎలా చేయాలి ఏంటన్నది నేను మీకు చెప్తాను. ఇంతకీ యోగం అంటే ఏంటి? యోగం అంటే సింపుల్గా మీకు గుర్తుండాలంటే యోగం అంటే కలయిక అని అనొచ్చు. అంటే ఏంటంటే ఆ యోగానికి ఆపోజిట్ కూడా ఏంటి? వియోగం. వియోగం అంటే ఏంటి? విడిపోవడం. యోగం అంటే కలవడం. దేంతో కలయడం? దేంతో కలవడం అంటే జీవాత్మ పరమాత్మతో కలవడం అని అంటారు. జీవాత్మ పరమాత్మతో కలవడం అంటే జీవాత్మ అంటే ఏంటి, పరమాత్మ ఏంటంటే నాకు చాలా మంది చాలా డౌట్ ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే మనం దేంతో కలవాలంటే మన తాలు మనలో ఉన్న ఉన్నతత్వంతో కలవాలి. మనలో ఈ సొసైటీకి ఏదన్నా గొప్పగా ఏదైనా ఉన్నతంగా మనం ఏదైనా చేయగలుగుతున్నాం అంటే అప్పుడు మన మనలో ఉన్నతత్వం అన్నది ఉంది. ఆ ఉన్నతత్వంతో మనం అటాచ్ అవ్వడం. అంటే ఈ సొసైటీకి మనం ఏమైనా చేయగలిగేది ఏమైనా ఉంటే అది చేస్తున్నప్పుడు మనలో ఉన్నతత్వానికి అటాచ్ అవుతాం. ఈ ఇప్పుడు ఆ ఉన్నతత్వంతో మనలో ఉన్న హయ్యర్ ప్రిన్సిపల్స్ తోటి మనం యాడ్ అవ్వాలంటే కలయిక అంటే యోగం అవ్వాలంటే ఏం చేయాలి అంటే శక్తి ఉండాలి మనకి. అంటే ఇప్పుడు ఈ సొసైటీకి మనం ఏమైనా చేయాలనుకుంటే మనకు శక్తి అనేది ఉండాలి ఆటోమేటిక్గా, అవునా కదా? ఆ శక్తి అన్నది మన లోపల ఏమవుతుందంటే రోజు థాట్స్ లాగా థాట్స్ రూపంలో స్కాటర్ అయిపోతూ ఉంటాయి. థాట్స్ ఎనర్జీ ఏమవుతుందంటే రోజు ఓవర్ థింకింగు, అనవసరమైన థింకింగు, ఏ పనికిరాని థింకింగ్లు ఇలాంటివన్నీ చేయడం వల్ల మనం సంకల్పం అంటే మనం అనుకున్న థాట్ ఏదైతే ఉంటుందో అది నెరవేరకుండా వెంటనే స్కాటర్ అయిపోతుంటుంది. సో ఎనర్జీ లెవెల్ అన్నది స్కాటర్ అయిపోతుంటుంది. ఎక్కువగా మనం వర్క్ చేయవలసి వస్తుంది. అప్పుడు ఎంత వర్క్ చేసినా కూడా మనకి స్ట్రెస్ ఏంటిది నీరసంగా ఉన్నట్టు అన్నట్టు ఉంటుంది, కానీ ఎందుకు కానీ ఎనర్జీ అన్నది ఉండదు. సో మన హయ్యర్ ప్రిన్సిపల్స్ మనం బౌండ్ అయ్యి ఉండాలంటే మనం ఏం చేయాలి? ఫస్ట్ సమయపాలన, రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం, ఇటువంటి కొన్ని చేయవలసి వస్తుంది. సో యోగం అంటే కలయిక, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. దేంతో కలయిక అంటే మన తాలూకు హయ్యర్ ప్రిన్సిపల్స్తో, మనం ఉన్నతత్వం, మనం ఉన్నత మన యొక్క ఉన్నత తత్వంతో కలవడమే. ఓకేనా? సో అదే ఇక్కడ రాశాను, నీ యొక్క ఉన్నత తత్వంతో కలిసి ఉండటం. ఉన్నత తత్వం అంటే being with your higher nature. ఓకేనా? సో మనకి మన హయ్యర్ నేచర్తో బౌండ్ అయ్యి ఉండాలంటే, బీయింగ్ దాంతో కలిసి ఉండాలంటే మనకి ఎనర్జీ ఉండాలి, శక్తి ఉండాలి. శక్తి ఎలా వస్తుంది? మన పంచకోశ శుద్ధి అన్నది చేయాలి. పంచకోశాలు అంటే అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలు ఉన్నాయి. అంటే ఈ శరీరాలు ఉంటాయి మనకి. ఆ శరీరంలో ఒక్కొక్క శరీరాన్ని శుద్ధి చేసుకుంటూ వస్తే ఆటోమేటిక్గా మనకి శక్తి అనేది ఏర్పడుతుంది. మనకి అన్నమయ కోశంలోని మనం చేయవలసింది ఏంటంటే ఎప్పుడు కూడా ఎక్కువ ఓవర్ ఈటింగ్ కాకుండా కొద్దిగా లైట్గా ఒక రెండు మూడు ముద్దలు పట్టేలాగా, కొద్దిగా ఫుల్గా స్టమక్ నిండా తినేయకుండా కొద్దిగా గ్యాప్ వచ్చి మిగతా వాటర్తో దేనితో ఫిలప్ చేయండి. లేకపోతే స్టార్టింగ్లో మీరు అలా ఫిలప్ చేస్తే బెటర్. దానివల్ల కొద్దిగా ఎనర్జీ ఎఫిషియెంట్ అవుతుంది. తర్వాత కొద్దిగా రా ఫుడ్ ఎక్కువ తినాలి మీరు. దానివల్ల ప్రాణాయామ శరీరంలో మీకు యాక్టివేషన్ జరుగుతాయి. సో పంచకోశ శుద్ధి అన్నది ప్రాణామయ శరీరాన్ని అలా శుద్ధి చేస్తారు. తర్వాత ప్రాణమయ శరీ సారీ మా అన్న అన్నమయ కోశాన్ని అలా శుద్ధి చేస్తాం. తర్వాత అన్నమయ కోశం తర్వాత ప్రాణమయ శరీరాన్ని ఎలా శుద్ధి చేయాలంటే మీరు ప్రాణాయామాలు చేయాలి. ప్రాణాయామాలు మీకు తెలుసున్న అలోమ విలోమం ఏదో ఒకటి, మార్నింగ్ ఎంటీ స్టమక్ మీరు ఏదో ఒకటి మీకు తెలిసిన ప్రాణాయామం చేయండి, తప్పులేదు. తర్వాత ప్రాణాయామం అయిన తర్వాత మెడిటేషన్, విజ్ఞానమయ కోశానికి మెడిటేషన్ అవసరం ఉంటుంది. అంటే ఏదో ఒక ఫోకస్డ్గా ఏదో ఒక type of any transcendental meditation అంటే ఏదో ఒక మంత్రం తీసుకుని ఒక పది నిమిషాలు దాన్ని అలా ఉచ్చరించుకోండి, లేదా మీకు ఇష్ట దైవాన్ని పూజించండి, మీ ఇష్ట దైవంతో మాట్లాడుకోండి, లేదంటే అది కూడా ఒక టైప్ ఆఫ్ మెడిటేషనే. సూర్యోదయం చూడడం ఇవన్నీ కూడా మెడిటేషన్సే. సో మెడిటేషన్ అన్నది ఇది అని అనుకోవద్దు. మెడిటేషన్ అంటే చూసేవాడు, చూసేది, చూడబడేది మూడు ఒకటి, సీన్, సియర్, సీన్, ఈ మూడు ఒకటైతేనే దాన్ని మెడిటేషన్ అంటాం. సో మెడిటేషన్ చేసుకో విజ్ఞానమయ కోశానికి అది పంచకోశ శుద్ధి అంటే ఈ విధంగా చేస్తారు. తర్వాత మనోమయ కోసం అలా శుద్ధి అవుతుంది మెడిటేషన్స్ ద్వారా. విజ్ఞానమయ కోసం ఎలాగా అంటే కొంత స్వాధ్యాయం అంటే గురువు దగ్గరికి వచ్చి తెలుసుకోవాలి, గురువు మీద నమ్మకం ఉంచుకోవాలి. ఓకేనా? అది మీకు ఎలాగో నెక్స్ట్ పార్ట్లో నేను చెప్తాను. తర్వాత ఐదోది ఆనందమయ శరీరం. ఆనందమయ కోసం అంటే మన ఆనందం, మనం ఆన మనం జీవ మన జీవ మనం పుట్టుక యొక్క రైట్ ఏంటి, మనం పుట్టిన దానికి రైట్ ఏంటంటే మనం ఆనందంగా ఉండడంతో పుడతాం. మన జీవన హక్కు, మన బర్త్ రైట్ ఏంటంటే ఆనందంగా ఉండడం. కానీ ఎవరైనా ఆనందంగా ఉంటున్నారా? లేదు, ఎవరు ఉండట్లేదు. కారణం ఏంటంటే ఆనందంగా ఉండడం అంటే వాళ్ళకి ఏంటో తెలియదు మెయిన్, అంతే. అందు గురించే కదా ఎవరైనా సరే ఆనందంగా ఎందుకు ఉండట్లేదు అంటే ఆనందంగా ఉండడం ఎలాగా మాకు తెలియదే అంటారు. ఓకే, ఆనందంగా ఉండడం తెలుసు, ఏదో కారు కొనుక్కున్నారు కాసేపు ఆనందం ఉంటుంది, డబ్బు వచ్చింది కాసేపు ఆనందం ఉంటుంది, ఏదైనా బెటర్ పొజిషన్ వచ్చింది కాసేపు ఆనందం ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ ప్రాబ్లం స్టార్ట్. అట్లా ఆనందం ఎలా ఉండాలో తెలియదు. అది కూడా మనం ముందు ముందు తెలుసుకుందాం, నెక్స్ట్ పార్ట్లో మనం తెలుసుకుందాం వాటి గురించి. సో ఈ ఆన ఈ పంచకోశ శుద్ధి అన్నది మనం చేస్తే కనుక మనకి we will be in a better position. సరే, కొద్దిగా మనం దాంట్లో దాని గురించి మాట్లాడుకుందాం. అసలు ఆనందం అంటే ఏంటి, ఆనందంగా ఉండడం విధానం విధానం ఎలా, ఆనందంగా ఉండడం గురించి చెప్తే కనుక మనిషి యొక్క జన్మ హక్కు ఏంటంటే ఆనందంగా ఉండడం అన్న అనుకున్నాం కాబట్టి మనం ఒక వ్రతం కింద పాటిద్దాం. ఒక వన్ ట్వంటీ డేస్ మనం ఒక వ్రతం తీసుకుందాం. అంటే ఇప్పుడు సత్యదేవుడు వ్రతం తీసుకున్నారు అనుకోండి. సత్యదేవుడు వ్రతం అంటే నిజం చెప్పడం, సత్యం చెప్పడం. సత్యదేవుడు వ్రతం అంటే అక్కడికి వెళ్ళి మనం వ్రతం చేయించుకొని ప్రసాదం తీసుకుని తినడం అనుకుంటాం. అది చేయడం, అది వ్రతం కరెక్టే కాదంటలేదు. బట్ నిజమైన సత్యదేవుడు వ్రతం అంటే ఏంటంటే సత్యం పాటించాలి. ఒక నలభై రోజులు ఒక మీరు సత్యవాక పరిపాలకులై ఉండాలి. అప్పుడు మీకు మీ మీ రా మీ స్టో మీకే మీ జీవితంలో ఏదైనా గొప్ప విచిత్రాలు జరుగుతాయి. జరిగినప్పుడు మీరు దాన్ని ఒక స్టోరీ కింద రాయొచ్చు. అక్కడ కథలు చెప్తారు మనకి అన్నవరంలో. సో అటువంటి కథలే మీ జీవితంలో కూడా చాలా గొప్ప విషయాలు జరుగుతాయి. సో ఒక వ్రతం కింద మీరు దీన్ని పాటించండి. ఒక ఆటలాగా దీన్ని, ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని, ఈ జీవితం అనే ఆటలని ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో పాటించండి. గ్యారంటీగా మీరు గెలుస్తారు, నాది భరోసా. ఆ భగవంతుడే మీ యందుండి మిమ్మల్ని నడిపిస్తున్నాడు. ఇంకా బాగా చెప్పాలంటే మీరే సృష్టికర్తలు, నేనే సృష్టికర్తని.
See you in the next part.